అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే వెల్లడించింది. తాజాగా మనకు బడ్జెట్లో రైతుల కోసం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో దానికోసం, అంటే అన్నదాత సుఖీభవ పథకం కోసం నిధులు అయితే కేటాయించారు. ఈ పథకం అమలు విషయంలో ఉన్న సందేహాలకు సమాధానంగా మనకు అసెంబ్లీలో కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి 20,000 రూపాయల్లో భాగంగా ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా 20,000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చి, మాటిచ్చి, దాని ప్రకారం మనకు ఒక సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి మే 8వ తారీఖు నుంచి కూడా ఈ నిధులను జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి, చాలా ఇంపార్టెంట్ వీడియో, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి వీడియోను షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, అర్హులైన ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు జమ చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ పథకం అమలు ముహూర్తంతో పాటు విధి విధానాలపైన మంత్రి స్పష్టతనిచ్చారనమాట. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన క్లారిటీ ఇచ్చారు. కూటమి నేతలు ఎన్నికల సమయంలో ప్రతి రైతుకు కూడా 20,000 చొప్పున ఆర్థిక సాయం చేస్తామని ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ బడ్జెట్లో మనకు నిధులైతే కేటాయించారు. దాదాపు ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు కేటాయిస్తే మనకు 3,100 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి గతంలో గత వైసీపీ హయాంలో రైతు భరోసాగా అమలు చేసినటువంటి పథకానికి అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రభుత్వం అయితే మార్చడం జరిగింది. మరి గతంలో మనకు 13,500 ఇస్తుంటే ఇప్పుడు 20,000 రూపాయలను ఇవ్వడానికి ప్రతిపాదించారు. ఇక కావాల్సిన మొత్తం కంటే తక్కువగా నిధులు కేటాయించారని చెప్పి కూడా మనకు అన్నప్పటికీ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం కేంద్రం అందిస్తున్న పిఎం కిసాన్తో కలిపి అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పిఎం కిసాన్ కింద అందించేటువంటి 6,000 మినహాయించి 14,000 చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు నిర్ణయించింది. 3 విడతల్లో ఈ నిధులను జమ చేయాలని ప్రతిపాదనలు అయితే వచ్చాయి. ఇక మే నెల 8వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక విడతకు 7,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో 14,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు విధి విధానాలు ఖరారు చేసినట్లు కూడా చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వం ఇచ్చేటువంటి నగదు రైతులకు సాయం మాత్రమేనని అచ్చెన్నాయుడు గారు స్పష్టం చేశారు. ఇక కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని కూడా వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో మనకు ఓసీ కౌలు రైతులకు రైతు భరోసా నిధులు అందలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కౌలు రైతులకు ఇస్తామని చెబుతోంది. అయితే ఈ పథకం దాదాపు 55 లక్షల మంది రైతులకు అమలు చేయాల్సి ఉంది. దీంతో ఇప్పుడు కౌలు రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం మనకు మార్గదర్శకాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మే 8వ తారీఖున అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే వేయబోతున్నారు తొలి విడత. మరి ఈ తొలి విడతతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పిఎం కిసాన్ సమాన్ నిధి, అలాగే మనకు పంట నష్టపరిహారం, ఇలా అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి సాయం అయితే చేయబోతున్నారు. ఇక గతంలో మనకు చూసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేవలం అర్హత ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు కూడా మనకు దాదాపు 54 లక్షల మంది పైచిలకు రైతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని, మరి అటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాను అందించడానికి ప్రభుత్వం అయితే, అంటే అన్నదాత సుఖీభవాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇంకా దాని ప్రకారం ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా డబ్బులు తీసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మన కూటమి ప్రభుత్వం డబ్బులు వేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పొందాలని చెప్పి కూడా మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను తీసుకోవడానికి. మరి అనుకున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ సాయాన్ని అందించేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ పథకానికి అప్లై చేసుకున్న వారు ఉంటే, అప్లై చేసుకున్నటువంటి వారు కూడా వెంటనే అప్లై చేసుకుని యొక్క పథకం ద్వారా లబ్ధిని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక ప్రతి రైతుకు కూడా సాయాన్ని అందిస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఒక డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలనుకోవడం పొందాలనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఇలా చేయండి అని చెప్పి కూడా, అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయం అయితే అందబోతోంది. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం అయిపోయి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఇంకా మనకు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా మీరు లేట్ చేయొద్దు. ఇప్పటికే టైం అయిపోయింది. మరొక 15 రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అర్హుల జాబితాలో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు 20,000 రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా వస్తాయి. మీరు ఓపికగా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే, ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తెలుసుకోవడానికి, ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో మీకు కనుక పేరుంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.